భరత్ అనుచరుడే ఆ ప్రచార రథాన్ని తగులబెట్టాడు అంటున్నారు ఆదిరెడ్డి వాసు. నిందితుడు 6 నెలలుగా భరత్ కుటుంబంతోనే ఉంటున్నారని, నిందితుడితో ఓ పెద్ద ఆయన తరచూ ఫోన్ మాట్లాడేవారని ఆదిరెడ్డి వాసు అంటున్నారు. కాల్ డేటా బయటపడితే A1, A2, A3 మొత్తం బయటకు వచ్చేస్తారంటున్నారు ఆదిరెడ్డి వాసు.
ఇదే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఇతను 6 నెలలుగా భరత్ కుటుంబంతో అత్యంత సన్నిహితంగా ఉంటున్నాడు, పార్టీ ఆఫీస్ దగ్గర ఉంటా ఉన్నాడు. అతను కాల్ డేటా తీస్తే ఈ నెలలో 50 కాల్స్ ఒక వ్యక్తితో మాట్లాడాడు, ఒక పెద్ద ఆయనతో. నీకు నాకు మధ్యన వ్యత్యాసం ఏంటంటే, నీకు అవకాశం దొరికినప్పుడు చెప్పు చూపించావు, కానీ నాకు అవకాశం వచ్చినప్పుడు హుందాగా వ్యవహరించాను. మాట్లాడడం వల్ల వాళ్ళందరూ తప్పులు చేయమని అనరు కదా అని ఎస్పీ గారికి తప్పు చేసిన వ్యక్తినే కేసు కట్టండి, కానీ అవకాశం ఉంది కదా అని చెప్పి రాజకీయం చేస్తే వాళ్ళకి మనకి మధ్య తేడా ఏముంది? ఇది పెద్దరికానికి ఇచ్చే గౌరవం, నన్ను పెంచిన విధానం, నా పెంపకం వాడికి తేడా తెలియాలి కాబట్టి వాడు చెప్పు చూపించాడు, నేను హుందాగా వ్యవహరిస్తాను అన్నాను. నేను మళ్ళా చెప్తా ఉన్నాను, లైన్ దాటితే ఆ ఫోన్ కాల్ డేటా అంతా ఉంది. ఎన్నిసార్లు ఎందుకు మాట్లాడారు, అవసరం ఏంటి? ఇవన్నీ లాగితే A1, A2, A3, A4 చాలా ఉంటాయి.